జ్యోతిష్యం ప్రకారం కుజుడి రాశి మార్పు ఈ మూడు రాశుల వారి జీవితాలను మార్చబోతుంది. వచ్చే నెలలో వీరికి అదృష్టం పట్టనుంది. మరి ఏ రాశులు ఇందులో ఉన్నాయి, వాళ్ళకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. వచ్చే నెలలో మహాలయ అమావాస్య ఉంది. దానికంటే ముందే కుజుడు కొన్ని రాసుల వారి జీవితాలను మార్చబోతున్నాడు. ముఖ్యంగా మూడు రాసుల వారికి అనేక విధాలుగా కలిసి రానుంది. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం నెలన్నర తర్వాత కుజుడు తన రాశిని మార్చుకోబోతున్నాడు. ఫలితంగా ఒకటి కంటే ఎక్కువ రాసుల వారు ప్రయోజనాలు పొందవచ్చు. సెప్టెంబర్ పదమూడున అంగారక గ్రహం తులారాశిలోకి ప్రవేశించబోతుంది. ఫలితంగా కొన్ని రాసుల వారి భవితవ్యం మారనుంది. తులారాశి, కుజుడు మీ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వంలో తేజస్సు వస్తుంది. మీలో ధైర్యం పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి రావచ్చు. సంబంధాలు మునుపటి కంటే మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు రాబోయే కాలంలో ప్రభావవంతమైన వ్యక్తి సాంగత్యం లభిస్తుంది. కెరీర్ పరంగా మీకు సరైన మార్గం లభిస్తుంది. భాగస్వామ్య పనులు ప్రయోజనకరంగా ఉంటాయి. కన్యారాశి, వచ్చే నెలలో మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ సంచార జాతకంలో కుజుడు సంపదను పంపించబోతున్నాడు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ మాటలు ప్రభావం చూపుతాయి. కుంభరాశి, ఈ సమయంలో మీకు అదృష్టం మద్దతు లభిస్తుంది. ఉన్నత విద్య, ఆధ్యాత్మికత అభివృద్ధి పరంగా ఈ కాలం బాగుంటుంది. విదేశీ ప్రయాణాలు ఉండొచ్చు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.